Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం కురూపి భర్త అనే కథ చెప్పుకుందాం. పూర్వం మిథిలా నగరపు రాజుకు ఒక్కడే కుమారుడు. అతని పేరు కుశుడు. అతను సకల శాస్త్ర పారంగతుడు, సకల సద్గుణ సమన్వితుడు. పరిసర దేశాల్లో అతనికి అపారమైన కీర్తి ఉండేది. ఆ దేశాల రాజకుమారులు అతనికి ప్రాణ స్నేహితులుగా ఉండేవారు. అయితే ఇన్ని ఉండి కూడా కుశుడికి చక్కదనం లేదు. అతను కురూపి అన్న బాధ మరెవ్వరికీ ఉండేది కాదు. కానీ అతను మాత్రం ఆ విషయం మరిచిపోలేకపోయేవాడు. ఈ కారణం చేతనే అతను యుక్త వయసు వచ్చాక కూడా వివాహం మాట తలపెట్టలేదు. పెళ్లాడి వంశాన్ని నిలబెట్టమని వృద్ధరాజు కుశుణ్ణి ఎన్నోసార్లు హెచ్చరించాడు. కానీ ప్రతిసారి కుశుడు, నా వంటి కురూపిని ఏ రాజకన్య వరిస్తుంది అని అయిష్టంగా తండ్రికి సమాధానం చెప్పి తప్పించుకుంటూ ఉండేవాడు. నీ పరిచయం అయ్యాక ఏ రాజకన్య మాత్రం నిన్ను ప్రేమించకుండా ఉంటుంది అని తండ్రి ఎదురు ప్రశ్నించేవాడు. తండ్రి ఒత్తిడి నుంచి బయటపడ్డానికి కుశుడు ఒక యుక్తి చేశాడు. అతను స్వయంగా బంగారంతో ఒక అతిలోక సుందరి ప్రతిమ తయారు చేశాడు. అలాంటి కన్య దొరికితే తప్పక వివాహం ఆడుతానన్నాడు. అటువంటి కన్య ఎక్కడా ఉండదని కుశుడు విశ్వాసం. కానీ ముమ్మూర్తుల అలాంటి కన్యే మగధరాజు పెద్ద కూతురు ప్రభావతి. కుశుడు తయారు చేసిన ప్రతిమలాంటి కన్యల కోసం వెతుకుతూ నానా దేశాలు తిరిగి మగధకు వచ్చిన మిథిలరాజు దూతలు ఈ విషయం కనిపెట్టారు. మగధరాజుకు ఒకరు కాదు, ఇద్దరు కాదు, 8 మంది కుమార్తెలున్నారు. మిథిల యువరాజు కుశుడి పేరు ప్రఖ్యాతులు అది వరకే విని ఉండడం చేత మగధరాజు సంతోషంగా వివాహానికి ఒప్పుకున్నాడు. తనను చూడకుండానే తన లాంటి ప్రతిమను తయారు చేసిన కుశుణ్ణి పెళ్లాడడానికి ప్రభావతి కూడా ఉవ్విళ్ళూరింది. కుశుడు మాత్రం కుంగిపోయాడు. అంత రూపవతిని తనకిచ్చి పెళ్లి చేసి ఆమె జీవితం నాశనం చేయవద్దని తండ్రిని బతిమాలాడు. కానీ వృద్ధరాజు వినిపించుకోలేదు. ఒక్క ఏడాది నీ భార్యగా ఉంటే చాలు, ఆ ప్రభావతి నీకంటే అందగాడు ప్రపంచంలోనే లేడనుకుంటుంది. ఈ ఒక్కసారికి నా మాట నమ్ము అన్నాడాయన. అందుకు కుశుడు ఈ ఏడాదిలోగా అని ప్రశ్నించాడు. వృద్ధరాజు ఒక ఉపాయం ఆలోచించాడు. చూడు, పూర్వం మన వంశంలో ఒక పురాతన సంప్రదాయం ఉండేది. దాని ప్రకారం వధువు వివాహ సమయంలో వరుణ్ణి చూడడానికి వీల్లేదు. ఇప్పుడు ఆ ప్రకారం నీ వివాహం జరిపిస్తాను అన్నాడు రాజు. మరి వివాహ అనంతరం అన్నాడు కుశుడు.
దాందేముంది, ఒక ఏడాది పాటు మీ పడక గదిలో దీపం లేకుండా నిషేధిస్తాను అన్నాడు రాజు. బలవంతాన కుశుడు వివాహానికి అంగీకరించాడు. అతనికి ప్రభావతికి పురాతన సాంప్రదాయానుసారం వివాహం జరిగింది. ప్రతి రాత్రి కుశుడు చీకట్లో తన భార్య వద్దకు వచ్చేవాడు. ఆమెకు చిత్ర విచిత్రమైన కథలు చెప్పేవాడు. చక్కని పాటలు పాడి వినిపించేవాడు. తన భర్త మంచితనానికి, తెలివితేటలకు ప్రభావతి మురిసిపోయేది. అతని ముఖం చూడాలని ఎంతో అనుకునేది. కానీ ఆ అదృష్టం తనకు లేదని ఎప్పుడూ విచారిస్తూ ఉండేది. తన భర్త ముఖం చూడకుండా ఇంకొక్క గడియ కూడా ఉండలేను అనిపించింది ఒకసారి. ప్రభావతి తన దాసిని పిలిపించి ఎలాగైనా తన భర్తను చూపినట్లయితే కోరిన బహుమానం ఇస్తానని ఆశపెట్టింది. దానికి ఆశపడి దాసీది ఒకనాడు కుశుడు వీధి ఊరేగుతుండగా ఒక కిటికీ చాటు నుంచి ప్రభావతికి చూపింది. కుశుణ్ణి చూడగానే ప్రభావతికి తల తిరిగిపోయింది. తన భర్త అంత అందవిహీనుడా? అబద్ధం. కానీ ఆ రాజలాంఛనాలతో ఊరేగే అధికారం తన భర్తకు కాకపోతే ఇంకెవరికుంది? అతను కురూపి కాబట్టే అతని ముఖం చూడకుండా పెళ్లి చేశారు. అందువల్లే తన శయన మందిరంలో దీపం లేకుండా చేశారు. ఎంత మోసం, ఎంత వంచన అని అనుకుంది. అనంతరం పట్టరాని ఆగ్రహం కలిగింది. ఆమె తన వస్త్రాభరణాలు తీసుకొని పుట్టింటికి వెళ్ళడానికి సిద్ధమైంది. ఈ వార్త కుశుడికి తెలిసింది. అతను విచారంగా ఆమె ఇష్టం వచ్చినట్టు చేయనివ్వండి అన్నాడు. కానీ అలా అన్నాడే కానీ పద్మావతి వెళ్ళిపోయిన రోజు నుంచి కుశునికి జీవితం శూన్యంగా కనిపించసాగింది. అతనికి నిద్రాహారాలు కూడా లేకుండా పోయాయి. చివరికి అతను ఒకనాడు తన రాజవస్త్రాలు విసర్జించి సామాన్య దుస్తులు ధరించి మగధకు ప్రయాణమై వెళ్ళాడు. ప్రభావతి మనసులో కలిగిన గాయాన్ని ఏ విధంగానైనా మాంచి తనపై ఆమెకు ప్రేమ కలిగేలా చేయాలని అతని ఉద్దేశం. మగధ చేరిన కుశుడు రాత్రివేళ భవనం పరిసరాలకు వెళ్ళి వేణువుని కరుణాపూరితంగా వాయించేవాడు. ప్రభావతి ఆ వేణునాదం విని అది తన భర్తదేనని గుర్తించింది. ఒకప్పుడు ఆ వేణునాదం విని తన్మయత్వం పొందిన ప్రభావతి ఇప్పుడు అదే వేణునాదం చెవిన పడగానే మండిపడుతోంది. తనకు ద్రోహం చేసింది చాలక తనను వెంబడించి అతను ఇక్కడికి కూడా వచ్చాడని ఆమెకు ఆగ్రహం కలిగింది. కుశుడు తన భార్యకు మరొక విధంగా సందేశం పంపడానికి ఆలోచన చేశాడు. అతను ఒక కుమ్మరి వద్దకు పోయాడు.
తాత, నీవు తయారు చేసే కుండలకు చక్కగా రంగులు వేస్తాను. వాటిని తీసుకుపోయి రాజభవనంలో ఇవ్వగలవా అని అడిగాడు. అది నీ పనితనాన్ని బట్టి ఉంటుంది నాయనా అన్నాడు కుమ్మరి. కుశుడి పనితనం కొద్దిపాటిది కాదు. అతను రంగులు, బొమ్మలు వేసిన కుండలను చూసి రాజుగారు గొప్పగా మెచ్చుకున్నారు. వాటిని కొని తన కుమార్తెలకు బహూకరించారు. మిగిలిన రాజకుమార్తెలందరూ వాటిని చూసి ఆనందించారు. కానీ ప్రభావతి మాత్రం కుండపై తన చిత్రవు చూడగానే అది తన భర్త చేసిన పనే అని తెలిసి మరింత ఆగ్రహం చెంది కుండను పగలగొట్టి పడేయించింది. ఈసారి కుశుడు తన భార్యకు మరింత దగ్గరగా వెళ్లే ఉపాయం ఆలోచించాడు. రాజుగారి వంటవాణ్ణి పట్టుకున్నాడు. బాబు, నేను కొత్త కొత్త వంటకాలు చేసి రాజుగారిని మెప్పించగలను. నా చేతి వంట రుచి చూస్తే నీకు కీర్తి, బహుమానం కూడా వస్తాయి. నాకేమీ జీతం అవసరం లేదు. నన్ను నీ కింద పని చేయనిస్తే చాలు అని అడిగాడు. వంటవాడు దానికి సమ్మతించాడు. మర్నాడు భోజనాల దగ్గర రాజు కొత్త వంటకాలు చూసి పరమానందం చెందాడు. వాటిని అంతఃపురంలోని తన కుమార్తెల వద్దకు వెంటనే పంపమని ఉత్తర్వు చేశాడు. కుశుడే స్వయంగా బంగారు పళ్ళెంలో భోజనం తీసుకుని ప్రభావతి వద్దకు వెళ్ళాడు. ప్రభావతి తన భర్తను గుర్తించింది. తన కొరకు అతను ఇన్ని పాట్లు పడుతున్నాడే అన్న కనికరం కూడా ఆమెకు కలగలేదు. నీ చేతి భోజనం నాకు అవసరం లేదు, మరెవరి చేతనైనా పంపించు అని ఆమె ఎంతో నిర్దయగా జవాబిచ్చింది. తన భార్య హృదయం పాషాణమైపోయిందని, దాన్ని ద్రవింపజేసే శక్తి తనకు లేదని కుశుడు నిర్ధారణ చేసుకున్నాడు. అతను మగధను విడిచి ఏ కాశీకైనా వెళ్ళి సన్యాసాశ్రమం స్వీకరించడానికి నిర్ణయించుకున్నాడు. కానీ ఈ నిశ్చయానికి వచ్చిన క్షణంలోనే ఒక దుర్వార్త రాజనగర్లో కార్చిచ్చులా పాకింది. ఎవరో ఏడుగురు రాజులు మగధపై దండెత్తి వస్తున్నారట. ప్రభావతి సౌందర్యం గురించి, ఆమె భర్తను వదిలేసిన విషయము విని ఆమెను పెళ్లాడడానికి వారి పని చేస్తున్నారట. ఈ వార్త విని మగధరాజు తల్లడిల్లిపోయాడు. తన ఒక్క సేనతో 7 సేనలను ఎలా ఎదుర్కోవాలి? ఒకవేళ ప్రభావతికి మళ్లీ వివాహం చేద్దామని అనుకున్నా అక్కడ 7 రాజులున్నారు. వారిలో ఏ ఒక్కరికి ఆమెనిచ్చినా మిగతా 6 తనకు శత్రువులు అవుతారు. అందుకని మంత్రులను, సేనానాయకులను, పండితులను పిలిపించి రాజు వారి సలహా కోరాడు. నిజానికి ప్రభావతి చేసిన పని రాజభవనంలో ఎవ్వరికీ ఇష్టం లేదు. అందుచేత తమలో తాము వితర్కించుకొని మంత్రులు, పండితులు చివరికి రాజుకు ఈ విధంగా సలహా ఇచ్చారు. మహాప్రభు, ఈ విపత్తు నుంచి బయటపడడానికి ఒక్కటే మార్గం ఉంది. ప్రభావతి రాకుమారిని 7 ముక్కలుగా నరికించి మన పైకి దండెత్తి వచ్చే ఒక్కొక్క రాజుకు ఒక్కొక్క ముక్కని కానుకగా పంపండి. అందరూ వచ్చిన దారిన తిరిగి వెళ్ళిపోతారు. దేశానికి యుద్ధ భయం తొలగుతుంది అన్నారు.
మంత్రి పండితులిచ్చిన ఈ సలహా వినగానే కుశుడి రక్తం ఉడికిపోయింది. యుద్ధభయం కొద్దీ వీరంతా చేరి తన భార్యను బలి చేస్తారా అనుకున్నాడు. అనంతరం కుశుడు వంటవాడి సలహాలతోనే రాజు వద్దకు పోయాడు. మహారాజా, ఈ పిరికి వాళ్ళ సలహాని మీరు పాటించకండి. మీ సేనలను నాకు అప్పగించండి. నేను వెళ్ళి శత్రువులందరినీ జయించి వస్తాను అన్నాడు. మగధరాజుకు విస్మయం కలిగింది. నా సేనలకు వంటవాడా నాయకుడు అని అడిగాడు. మహారాజా, నేను వంటవాణ్ణి కాదు, మీ పెద్దల్లుణ్ణి. ప్రభావతి అలక తీర్చడానికి ఇన్నాళ్ళు ఎన్ని పాట్లు పడ్డాను. కానీ ఆమె ప్రాణం కాపాడడానికి యుద్ధరంగంలో చావలేనా? వెంటనే సేనను సిద్ధం చేయండి అన్నాడు. రాజు తన అల్లుడి ఔదార్యానికి ఎంతో సంతోషించాడు. వెంటనే సేనను సిద్ధం చేశాడు. కుశుడి వెంట యుద్ధరంగానికి పంపాడు. ఈ వార్త వినగానే ప్రభావతి హృదయంలోని శిలలు ద్రవించి ప్రవాహాలు కట్టసాగాయి. ఇంత ఉదారుడైన భర్త పట్ల తాను ఎంత నీచంగా ప్రవర్తించింది. తన కొరకు అటువంటి భర్త యుద్ధరంగంలో ప్రాణాలు కోల్పోతే తాను చేసిన ద్రోహానికి పశ్చాత్తాపం ఎవరికి చెప్పుకోవాలి అనుకుంటూ ప్రభావతి కంటికి మంటికి ఏకధారగా కన్నీరు కార్చసాగింది. అయితే కుశుడికి యుద్ధరంగంలో ఎటువంటి ప్రమాదము జరగలేదు. కారణం ఏంటంటే మగధరాజుపైకి దండెత్తి వచ్చిన ఏడుగురు రాజకుమారులు కుశుడి ఆప్తమిత్రులు. అతను మిథిల విడిచి వెళ్ళాక అతని జాడ తెలియక వారంతా ఆందోళన పడ్డారు. తమకు ప్రాణ స్నేహితుడైన కుశుడికి అటువంటి దుర్గతి కలిగించిన ప్రభావతిని పరాభవించి శిక్షించే ఉద్దేశంతో వారు తమ సైన్యాలను తీసుకుని బయలుదేరారు. కానీ యుద్ధభూమిలో తమకు మగధరాజు కాక కుశుడే ఎదురయ్యేసరికి వారి ఆశ్చర్యానికి ఆనందానికి అంతు లేకుండా పోయింది. కుశుడు వారినందరినీ వెంటబెట్టుకుని రాజభవనానికి వచ్చినప్పుడు ప్రభావతి ఆనందానికి అస్సలు అవధులు లేకుండా పోయింది. కుశుడు ఏడుగురు రాజకుమారులకు మగధరాజు దగ్గర ఉన్న మిగిలిన ఏడుగురు కుమార్తెలతో వివాహం ఏర్పాటు చేశాడు. దీనికి వారంతా ఎంతో సంతోషించారు. అయితే వారిలో ఒక్క ఆమె కూడా తన భర్తను చూసుకుని ప్రభావతి కుశుణ్ణి చూసుకుని గర్వించినంతగా గర్వించి ఉండదని నిస్సందేహంగా చెప్పవచ్చు. ప్రభావతి తన భర్త కాళ్లపై పడి తన తప్పును క్షమించమని వేడుకుంది. కుశుడు తన కళ్లకు ఎందుకు కురూపిగా కనిపించాడో ఆమెకు అర్థం కాలేదు. ఇప్పుడు అతని మొహం చూస్తుంటే అంత అందగాడు ప్రపంచంలోనే లేడు అని ప్రభావతికి అనిపించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.